హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేను శిరిడి వెళ్తున్నానని చెప్పి మీకు వీడియో షేర్ చేశాను కదండి. అయితే మా ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానని చెప్పి వీడియో షేర్ చేశాను. ఆ వీడియో చూసారో చూడలేదో నాకైతే తెలియదు. ఆ వీడియో చూస్తే ఈ వీడియో అర్థమైద్ది, కాకుంటే నేను చెప్తాను ఈ వీడియోలో కూడా. అయితే మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చానండి. అయితే అక్క వాళ్ళు మేము కలిసి వెళ్తున్నాం అనమాట శిరిడి అయితే. ఇక అయితే అక్క వాళ్ళు మీరు అంటున్నారు, అమ్మ వాళ్ళు అంటున్నారంటే అక్క అమ్మ ఇద్దరు ఒకసాటే ఉంటారండి, అందుకని చెప్తున్నాను. ఇక ఇప్పుడు వచ్చేసి మేము పొద్దున్నైతే నాలుగింటికి లేసాము. నాలుగింటికి లేచి ఇక అన్నీ సర్దుకొని అన్నీ వండుకొని సర్దుకుంటున్నాం. ఇక్కడ ఏమేమి వండామో కూడా చెప్తాము. కాకుంటే వండేటప్పుడు కానీ ఏది కూడా నేను వీడియో తీయలేదండి. ఎందుకనంటే మేము ట్రైన్కి బుక్ చేసుకున్నాం కాబట్టి ట్రైన్ అందిద్దా అందదా అని చెప్పి ఇదే టెన్షన్లో ఉన్నాము. వీడియో అయితే తీయలేదు. ఈ కొంచెం కూడా ఎందుకు తీసానంటే నా వీడియోల కో అంటే నేను శిరిడి వెళ్ళినాక నా వీడియోల కోసం ఎదురు చూసేవాళ్ళు కూడా ఉంటారు ఉంటారన్న ఆశతోనే నేను ఇవి కొంచెం కొంచెం అక్కడ కొంచెం అక్కడ కొంచెం కూడా నేను వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నాను. ఏంటంటే నన్ను ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదండి, నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించేది మీరేనండి. ఇక వచ్చేసి మేము శిరిడి వెళ్తా మేము తీసుకున్న జాగ్రత్తలు మాకు తెలియనివి కొన్ని ఉన్నాయి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. నాకు తెలియని కొన్ని ఉన్నాయని నేను మీతో ఎందుకు చెప్పానంటే, అంటే నేను నేను ఫస్ట్ సారి అండి శిరిడి వెళ్తాము. అంటే నా వీడియో చూసేవాళ్ళు ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు ఉంటారు, వెళ్ళని వాళ్ళు ఉంటారు. వెళ్ళిన వాళ్ళకైతే అన్నీ తెలుస్తాయి, వెళ్ళని వాళ్ళకైతే తెలియదు. నేను ఈ జాగ్రత్తలు కానీ మేము తీసుకున్న జాగ్రత్తలు కానీ మేము పడ్డ ఇబ్బందులు కానీ నేను చెప్పాలనుకుంటుంది ఎందుకనంటే ఈ శిరిడి కొత్తగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి మాత్రమేనండి. ఆల్రెడీ శిరిడి వెళ్ళి వచ్చిన వాళ్ళకైతే నేను చెప్పాలనుకోవట్లేదు, ఎందుకనంటే అక్కడ ఇబ్బందులు కానీ ఏదైనా వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి నేను చెప్పాలనుకోవట్లేదు. కేవలం శిరిడి వెళ్ళను వెళ్ళని వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక ఈసారి ఎప్పుడైనా వాళ్ళు వెళ్ళినా జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అది ఏంటిదో కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వబాకండి.
నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్తాను. వీడియోని అయితే అస్సలు మిస్ కాకుండా చూస్తూ ఉండండి. వీడియో అయితే చాలా బాగుండిద్ది. ఇక మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి ఇక ట్రైన్ దగ్గరికి ఆటో మాట్లాడుకున్నాము. ఆటో మాట్లాడుకొని ఆటోలో అయితే ఎక్కామండి. అయితే అమ్మక అమ్మకు కూడా చెప్పేసాము వెళ్ళొస్తామమ్మ అని చెప్పి. ఇక పక్కన మా బావ అండి, మా బావ కూడా ఉన్నాడు. చెప్పాను కదా ఆల్రెడీ వీడియోలో చెప్పేశాను. మా అక్క వాళ్ళకి బెరగొడ్డ అవి ఉన్నాయి కాబట్టి మా అక్క మా అక్క వాళ్ళ ఆయన కూడా రావట్లేదు, మా ఆయన రావట్లేదు. ఇక ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు, మా పిల్లలు ఇద్దరు అని చెప్పాను కదండి. అయితే మా అక్క వాళ్ళ అమ్మాయి అయితే రావట్లేదండి. ఎందుకు రావట్లేదంటే పాపం లాస్ట్కి బుక్ చేసుకున్నాక రెండు రోజులకి వెళ్తామనగా శిరిడి కాలేజీ నుంచి మెసేజ్ వచ్చిందంట ఎగ్జామ్ ఉన్నాయి అని చెప్పి. ఆ ఎగ్జామ్ ముఖ్యమైనవి అంటండి, తనకి జాబ్ గురించి అని చాలా ముఖ్యమైనవి అంట. తనైతే ఆగిపోయింది పాపం. ఆగిపోయి ఇక మా అక్క వాళ్ళ ఆడబిడ్డ వచ్చిందనమాట. అంటే ఇప్పుడు మా అక్క వాళ్ళ అమ్మాయి ఆగింది కదా, ఆ పేరు మీద మా అక్క వాళ్ళ ఆడబిడ్డ అయితే వచ్చిందండి. ఇక మేమైతే ఆరుగురం కలిసి మేమైతే బయలుదేరాము. ఆరుగురం కదండి, ఐదుగురం బయలుదేరాము ఇక్కడ నుంచి. ఇంకొకళ్ళు ఎక్కడ కలుస్తారనేది నేను ముందు ముందు వీడియోలో చెబుతాను. ఇక అయితే మేము వచ్చేటప్పుడు అండి మా అక్క కూతురు పేరు జ్యోతి అండి. జ్యోతి బాయ్ జాగ్రత్త అని చెబితే పాపం ఏడిసిందండి. ఎందుకంటే శిరిడి అందరం కలిసి వెళ్తామని చాలా సంతోషపడింది. అందరం వెళ్తున్నాం అందరం వెళ్తున్నాం అని చెప్పి ఇక్కడికి వచ్చి నా దగ్గరకు వచ్చి కూడా రెండు రోజులు ఉందండి. ఉన్నప్పుడు కూడా చాలా సరదాగా మాట్లాడుకున్నాం, శిరిడి వెళ్తాం అందరం కలిసి అది ఇదని మాట్లాడుకున్నాం. తన ఆశ అంతా నిరాశ అయిపోయిందనమాట. మా నాకే చాలా బాధ వేసింది. తనతో నవ్వుతా మాట్లాడానే కానీ నాకు చాలా బాధ వేసింది, రావట్లేదే రావట్లేదే అని చెప్పి. మా పిల్లలు ఇద్దరైతే ఇద్దరు వచ్చారు, కాకుంటే మా అక్క వాళ్ళ అమ్మాయి అయితే రాలేదండి. ఇక పాపం తనైతే మాకు కనపడకుండా బయ లోపలికి వెళ్ళి కూడా ఏడిచిందంట. మా అమ్మాయి చెబుతుంది, అమ్మ అక్క ఏడుతుందమ్మా రావట్లేదని ఏడుతుందమ్మా అంటే, అయ్యో పిచ్చి మొహంది ఎందుకు ఏడుతుంది, ఇప్పుడు కాదు ఇంకోసారి వెళ్ళొచ్చు, అదే ఎగ్జామ్ అయితే ఇప్పుడు రాయిపోతే తర్వాత రాయతే కదా అని నేను నాకు లోపల బాధగానే ఉంది, కానీ నేను ధైర్యంగా మాట్లాడాను. ఏం చేస్తాను చెప్పండి, అందరం అనుకొని కలిసి వెళ్దాం అనుకున్నప్పుడు మిస్ అయ్యారనుకోండి చాలా బాధ అనిపించిద్ది. ఇంకా నేను ఆల్రెడీ ఆ వీడియోలో మీకు చెప్పాను కూడా, మా అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు వెళ్తున్నాం, మేము మా పిల్లలు ఇద్దరిని తీసుకొని ఫస్ట్ టైం అండి లాంగ్ ప్రయాణం చేయటం మా అక్క నేను అని చెప్పి మీకు వీడియోలో చెప్పాను కూడా. కాకుంటే మా అమ్మాయి రావట్లేదు, కాకుంటే అక్కడే కొంచెం బాధ అనిపించింది. ఇక అయితే ఇక్కడ ఇప్పుడైతే మేమైతే ట్రైన్ వచ్చేసిందండి. మేము ఆటో దిగినాక ట్రైన్ అయితే వచ్చింది. చాలాసేపు ఆగాము, కాకుండా అక్కడ కొంచెం అక్కడ కొంచెం వీడియో తీసాను అనమాట. ఇక ట్రైన్ వచ్చింది. ట్రైన్ వచ్చినాక ఎక్కాము. ఎక్కినాక ఇక్కడైతే ట్రైన్లోనండి చాలా ఫ్రీగా ఉంది, జనం అయితే అస్సలు ఎక్కువ లేరు, జనం చాలా ఫ్రీగా ఉంది. సరదాగా మాట్లాడుకుంటా నవ్వుకుంటా సరదాగా వెళ్ళిపోయాము. ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్ళిద్దంటే కాచి హైదరాబాదు కాచిగూడ దాకా వెళ్ళిద్దండి ఈ ట్రైను.
కాచిగూడ వెళ్ళినాక మళ్ళీ అక్కడ దిగి రెండు గంటల ప్రయాణం, మళ్ళీ మేము ట్రైన్ ఎక్కేకాడికి రెండు గంటల ప్రయాణం ఉంది. అక్కడికి వెళ్ళినాక మళ్ళీ మారాలన్నమాట. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. మేము పడిన ఇబ్బంది కూడా మీతో చెప్తాను. ఇప్పుడు మేము కొన్ని జాగ్రత్తలు ఏం తీసుకున్నామో కూడా మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ ఫస్ట్ మీకు చూపించాను కదండి, మేము వండినవన్నీ కూడా నేను చెప్పలేదు కదా. చపాతీలు చేసుకున్నాము, గోంగూర పచ్చడి చేసుకున్నాము, దొండకాయ ఫ్రై చేసాము. ఫ్రై చేసి అన్నం అయితే వండుకొని ఒక పెద్ద క్యాన్కి అయితే పెట్టుకున్నాం. మేము జాగ్రత్త, అదొక్కటే మంచి పని చేసింది మేమైతే, జాగ్రత్త చేసుకుంది. అన్నం అయితే ఇది వండుకొని పెట్టుకున్నామండి, పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి. ఇప్పుడు మా అబ్బాయి ఉంచుతున్నాడు చూసారండి నీళ్ళ ట్యాంక్, అది నీళ్ళది పది లీటర్లు పట్టిద్దండి. ఆ లీటర్కి మేము వచ్చేటప్పుడు ఆటోలో వచ్చేటప్పుడు అక్కడ నీళ్ళ ప్యాంట్ ఉంది, అయితే అక్కడ పట్టుకొని వచ్చామన్నమాట. ఆ నీళ్లు మాకు శిరిడి వెళ్ళిన దాకా వచ్చినాయండి. అదే కనుక ఆ డబ్బా తీసుకెళ్ళకపోతే ఎన్ని డబ్బాలు కొనాల్సి వచ్చేదో తెలిసేది కాదు. కొనటం తర్వాత సంగతి అండి. నీళ్ళు వచ్చేసి బాగోవు, సవ్వగా ఉంటాయి, అస్సలు బాగోవు నీళ్ళు. కానీ మేము ఆ డబ్బా తీసుకెళ్ళటానికి మాకు చాలా సేఫ్టీ అయింది. కావాల్సిన కడుపు నిండా మంచినీళ్ళు తాగలిగాం అనమాట. శిరిడి వెళ్ళినా కూడా కొన్ని నీళ్ళు మిగిలినాయండి, శిరిడి వెళ్ళినా కూడా తాగాము నీళ్ళు. ఇక అయినాక మేము తీసుకున్న జాగ్రత్తలు చెప్పాను కదా, మేము అన్నం వండుకొని రావటం అండి. అదే అన్నం ట్రైన్లో కొనుక్కొని తినాలంటే మేము ఉంది మూడు రోజులు, ఐదు రోజులు ప్రయాణం అండి. వెళ్ళటం ఒక రోజు, రావటం ఒక రోజు, మధ్యలో మూడు రోజులు. ఈ ఐదు రోజులు మనము కొనుక్కొని తినాలంటే చాలా ఖర్చు అయిద్ది. ఖర్చు తర్వాత సంగతి అండి. పోనీ ఖర్చు పెట్టినా కడుపు నిండా తింటామా అంటే తినలేము. మేము చేసిన మంచి పని అయితే ఇదేనండి. ఎందుకనంటే మేము ఇబ్బంది పడలేదు, ఎందుకంటే పిల్లలు ఉండారు, మేము ఉండాము, అందరం ఉన్నాం కాబట్టి ఇబ్బంది పడితే అసలు ఉపయోగం లేదు. ఇబ్బంది పడి సిగ్గుపడతా అందరి ముందు తింటామా, అందరి ముందు ఉంటామా అన్న ఫీలింగ్ అయితే మాకు రాలేదు. ఎందుకనంటే మేము మేము ఇబ్బంది పడ్డా పిల్లలైతే కడుపు నిండా తినాలి కదండి. ఇప్పుడు పిల్లలైతే కడుపు నిండా తిని ఉండాలి. మేము అలా ఫీల్ అయ్యామనుకోండి, ఇవన్నీ మోసుకొని వచ్చి ఇక్కడ కలుపుకొని తినాలని ఫీల్ అయ్యామనుకోండి, అసలు పిల్లలు కడుపు నిండా అన్నం తినేవాళ్ళే కాదు. మేము ట్రైన్ ఎక్కిన కాడ నుంచి మేము నైట్కి కూడా రెండు పూటలకు వచ్చిందనమాట. టిఫిన్లో అన్నం రెండు పూటలకు వచ్చిందండి. ఆ రోజుకి ఇబ్బంది లేకుండా చక్కగా మంచినీళ్ళు కానీ అన్నం కానీ ఇబ్బంది లేకుండా చక్కగా ఉంది. అన్నం తీసుకెళ్ళబట్టే, లేకుంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళమి. ఇక మేమైతే అన్నం అది తినేసాము. అయితే గోంగూర పచ్చడి అది కలుపుకొని తిన్నామండి. మా అక్క అయితే కలిపి గోంగూర పచ్చడి వేసి కలిపి ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు ఉంటాయి కదా, ఆ టిఫిన్ ప్లేట్లో పెట్టేసింది. ఇక మా పిల్లల్ని అయితే నేను చూపించలేదులేండి. ఇక నేను మా అక్కయ్యి, మా అక్కయ్య వాళ్ళ ఆడబిడ్డ చిన్నమ్మ, ఈ ముగ్గురు ఇంకా కనపడ్డాము. ఇక వచ్చేసి ఇప్పుడు మనం మనం దిగే స్టేషన్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు మనం ఇక్కడ దిగాలి. ఇక్కడ స్టేషన్ అది కూడా మీకు చూపెడతాను, చూద్దరు కానీ. మనం ఇప్పుడు ఇక్కడ దిగి కాచిగూడ రైల్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాలంటే మళ్ళీ రెండు గంటల ప్రయాణం చేయాలండి మనం. ఇప్పుడైతే మనం ట్రైన్ దిగాము. ట్రైన్ దిగి ఇప్పుడు బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్తే అక్కడ బస్సులు ఉంటాయండి. బస్సులు ఉంటాయి అయితే ఇప్పుడు ఆ బస్సు ఎక్కి వెళ్ళాలి. ఇంకొక విషయం ఏంటిదంటే అండి, ఇక్కడ మేము ఐదుగురు ఆరుగురు అని చెప్పా కదా, మేము ఐదుగురే కనపడుతున్నాము. ఇక్కడ ఈ మా అక్కయ్య కొడుకు కనపడతాడు ఇప్పుడు మీకు. కాజీగూడ రైలు స్టేషన్ దగ్గరికి వెళ్ళినాక మా అక్కయ్య కొడుకు కనపడతాడండి మీకు. అయితే వాడు ఇక్కడికి వస్తానన్నాడండి. అయితే హైదరాబాద్లో మా అక్కయ్య కొడుకు జాబ్ చేస్తున్నాడు. వాడు ఇక్కడే హైదరాబాద్లో ఉంటున్నాడండి. ఇక్కడికి రావాలంటే రెండు గంటలు పట్టిద్ది, టైం వేస్ట్ అయిద్ది, మీరు బస్సుకి వచ్చేసేయండి అని చెప్పి మా వాడితో ఫోన్లో మాట్లాడుతున్నాడు అనమాట. ఇక మా మా అబ్బాయి ఉన్నాడు కాబట్టి మాకేం ఇబ్బంది లేదు, వాడికి తెలుసు కాబట్టి మాకేం ఇబ్బంది లేదు. వాడు అయితే మా అక్కయ్యల కొడుకు మా అబ్బాయికి చెబుతున్నాడు అనమాట, పలానా సాట బస్సు ఆగిద్ది, పలానా సాట పలానా అడ్రస్ అని చెప్పి రండి అని చెప్పి చెబితే సరేనన్నయ్య అని చెప్పాడు. ఇక అక్కడ మా అబ్బాయి ఉండి మా అందరిని ఎక్కితే మేమందరం వెళ్ళామన్నమాట కాజీగూడ రైలు స్టేషన్ దగ్గరికి. ఇక ఇప్పుడైతే మనం బయటకు వచ్చామండి. బయటకు వచ్చినాక ఇక్కడ బస్సు ఎక్కాము. ఇక్కడ వీడియో తీసుకోవడానికి అంత అంటే హడావుడి అయిపోయిందండి. బయట స్టేషన్లో నుంచి బయటకు వచ్చినాక ఇక్కడ బస్సు ఏ బస్సు ఎక్కడికి వెళ్ళిద్దో తెలియదు. మళ్ళీ అది కాక మాకు కొత్త కదండి, ఏరియా అంతా కొత్త కదా, కొంచెం మాకు బిడింగ్ అనిపించింది. ఎక్కువగా నేను వీడియో తీయలేకపోయాను. ఈ వీడియోలో కూడా మా అబ్బాయి తీశాడు, నేను తీయలేదు, మా అబ్బాయి తీశాడనమాట. అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఆ బస్సులు ఎక్కడికి వెళ్తాయి, ఎలా వెళ్ళాలి, ఏంటిది అనేది కొంచెం భయం ఉంటుంది కదా తెలియని వాతావరణంలో. కాకుంటే మా అబ్బాయి ఉన్నాడు, ఇబ్బంది ఏం లేదు. ఇబ్బంది ఏం లేకపోయినా లోపల అనేది కొంచెం భయం అనిపించింది. ఇక మేము కాజీగూడ రైలు స్టేషన్ దగ్గరికి వెళ్ళటానికి రెండు గంటలండి. ఇగోండి వచ్చేసాం చూసారా, కాజీగూడ రైలు స్టేషన్ దగ్గరికి అయితే మనం వచ్చేసాము హైదరాబాదు. ఇక హైదరాబాద్లో అడుగైతే పెట్టామండి. నేను ప నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట నేను రావటం హైదరాబాదు. ఇక ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడికి రాగానే మా అక్కయ్య కొడుకు అయితే వచ్చాడండి. మా అక్కయ్య కొడుకు వచ్చినాక ఇక ఇక్కడ టీ అయితే తాపిచ్చాడు. ఇక టీ అయితే తాగి మేము బయలుదేరాము. ఇక్కడ స్టేషన్ అది కూడా చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ జాగ్రత్తలు కూడా చాలా బాగున్నాయండి. మనం బ్యాగులే తీసుకెళ్ళినా బ్యాగులు దాని మీద పెడితే అవి దాన్ని ఏమంటారో నాకు తెలీదు, అట్లా తీసుకుంటున్నారనమాట బ్యాగులు. ఇక ఇక మేము స్టేషన్లో లోపలికి వెళ్ళకుండా ఇక్కడ పక్కన టీ అవి అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర టీ అయితే తాగుతున్నాం. ఎందుకనంటే అక్కడ మధ్యాహ్నం అన్నం తిని వచ్చామండి మేము. టే రైలు స్టేషన్ సారీ రైల్లోనైతే అసలు కా టీ కానీ కాఫీ కానీ మేము ఏం తాగలేదు. దిగిన కాడ కూడా ఏమీ తాగలేదు. ఇక మేము ఇక్కడికి వచ్చినాక హైదరాబాద్ కాజీగూడ స్టేషన్ దగ్గరికి వచ్చినాక మా అక్కయ్య కొడుకుని ఇక అరే టీ తాగుదారా అంటే ఇక అప్పుడు ఇక్కడ ఆపి సరే ఇక్కడ తాగుదారా అని చెప్పి ఇక్కడ టీ అయితే తాగుతున్నాం. స్టేషన్ ముందేలేండి, స్టేషన్ ముందే టీ అయితే తాగుతున్నాము. ఇక్కడ జెండా చూసారా ఎంత బాగా ఎగురుతుందో, భలే ఎగురుతుంది కదా. ఇది ఇందాక చెప్పింది ఇదేనండి నేను. ఇక్కడ మనం మనం తీసుకొచ్చిన వస్తువులన్నీ అలా పెడితే టాలే ఇట బండిలాగా వచ్చేస్తున్నాయి బయటికి. ఇక అట్లా పెట్టి తీసుకోవాలన్నమాట మనం ఇక్కడ. ఇక్కడ జాగ్రత్త అయితే చాలా బాగా అనిపించింది. ఇక ఇప్పుడు మనం మళ్ళీ మెట్లన్నీ ఎక్కుకుంటా మళ్ళీ పైకి వెళ్ళాలి, మళ్ళీ కిందకి రావాలన్నమాట. మనం ఎక్కే రైలు రైలు దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ మెట్లన్నీ ఎక్కుకుంటూ వెళ్ళాలి, మళ్ళీ కిందకి దిగాలి. దిగి మనం ఎక్కే రైలు దగ్గరికి వెళ్ళాలండి. వెళ్తే అప్పుడు మనం శిరిడి దగ్గరికి వెళ్ళాలి. శిరిడి వెళ్ళినాక శిరిడి నుంచి అక్కడ మనం దిగిన కాడి నుంచి కూడా ఆ షిరిడీకి వెళ్ళాలంటే ఇంకా రెండు గంటలు టైం పట్టిద్ది. మీకు చెప్తాను, వివరం చెబుతానండి. కొత్తగా వెళ్ళే వాళ్ళకైతే బాగా అర్థమైద్దని అనుకుంటున్నాను నేను. ఇక మేమైతే ఇప్పుడు మళ్ళీ మెట్టులు దిగుతున్నాం చూసారా, ఇప్పుడు దిగాలి, దిగి అక్కడ రైలు దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడైతే మీకు స్టేషన్ కాడ బోర్డు అది కూడా కనపడిద్ది చూడండి. ఇక్కడ ఇంగ్లీష్లో ఉంది, హిందీలో ఉంది. ఇది మనకైతే రాదు, వచ్చిన వాళ్ళైతే చదివేసుకోండి. ఇక్కడైతే చూపెడుతున్నాము. ఇక మనం ఇప్పుడు మనం ఎక్కే రైలు ఇదేనండి. పక్కన ఇప్పుడు మీకు రెడ్కి కనపడుతుంది కదా, ఇప్పుడు ఎక్కే రైలు మనం అదే కాకుండా మనం ఎక్కే భోగి ముందుంది కాబట్టి ముందుకైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే చూసారా ట్రైన్ అయితే ఎక్కేస్తున్నామండి. మనం మన ప్రయాణం ఎక్కడ మొదలై ఎక్కడ తేలిందో చూసారా. కానీ శిరిడి వెళ్ళాలన్నా రావాలన్నా ఓపిక ఉండాలి, ఓపికగా వెళ్ళాలి రావాలి. ఇక అది మనకి వెళ్ళటానికి శిరిడి వెళ్ళాలంటే ఒక రేత్రి ఒక పగలు ఉండిద్దండి. రావాలన్నా ఒక రేత్రి ఒక పగలనమాట. ఇక ట్రైన్ అది ఎక్కేసాము. ఎక్కినాక ఇక మళ్ళీ అన్నం తినేసి పడుకున్నామండి. పడుకున్నాక ఇక నేను వీడియో అనేది నేను అస్సలు తీయలేదు. ఇక ఇప్పుడు వచ్చేసి తెల్లారినాకండి చక్కగా పడుకున్నాము. అన్నం తినేసి తొమ్మిదింటికో ఎనిమిదింటికో పడుకున్నాము. పడుకొని తెల్లారి మళ్ళీ లేచినాక మీకు వీడియో తీస్తున్నాను. అయితే నైటు సరిగ్గా నిద్రపట్టలేదండి. నిద్రపట్టకపోతే అక్కడికి కొద్దిసేపు అటు ఇటు మసులుతూ ఉండాము. తెల్లారగట్ట రెండింటికి ఏం పడుకున్నాము. పడుకొని మళ్ళీ ఆరింటికి లేసాము. ఎందుకనంటే మళ్ళీ స్టేషన్ వచ్చిద్దామని చెప్పి లేసాము. లేగితే ఇక మక్కాయికి అయితే టీ పిచ్చి బాగా అండి. మక్కకి టీ పిచ్చి బాగా. ఎక్కడికి వెళ్ళినా టీ అయితే ఉండాలి. కానీ ఎట్టయినా సరే ఇంటికాడ ఉంటే ఇప్పుడు రెండు మూడు సార్లు అయిపోయేది కావచ్చు. అయినా తాగుతుంది. ఇక నచ్చపోయినా టీ అయితే తాగుతుంది. నేనైతే మొహం కడగలేదు. మొహం కడగంది నేనైతే టీ తాగను, నాకొద్దు తల్లి నువ్వు తాగన్నాను. సరే నీకు వద్దపోయినా మంచిదే, నేనైతే తాగుతానని తాగుతుంది. మా అక్కాళ్ళ ఆడబిడ్డ అయితే ఇంకా లేగలేదండి, నిద్రపోతానే ఉంది, ఇంకా లేగలేదు. అందుకని చెప్పి మా అక్క ఒక్కతే తాగుతుంది. ఇక తాగినాక అడిగాను అనమాట, ఎట్టుండి మా టీ ఏందని అడిగాను. అడిగితే ఏం చేస్తాం తప్పేదేముంది, ఆ టీ మీద ఆ టీ తాగాలనిపించినప్పుడు ఒక్కసొక్క టీ అయితే తాగాలి తప్పదు కదా అని చెప్పి అంటుంది. అని ఇక కూసిన తాగిందండి. కూసిన తాగి టీ అంతగా బాగాలేదని చెప్పి పడేసింది. అది చూడండి. కాకుంటే పొద్దున పూట తాగే అలవాటు ఉంది కాబట్టి ఇక తను టీ అయితే తీసుకుంది, తప్పలేదు తాగింది. అదిగో నేను ఇక్కడ అదే అడుగుతున్నా, టీ ఎట్టుండి మా అని అడుగుతున్నా. అడుగుతుంటే ఏం చేస్తాం తప్పేదేముంది అని చెబుతుంది. అసలు బాగాలేదు టీ, అని చెబు చెబుతుంటే నేనేమో నవ్వుతున్నాను. మరి ఏం చేస్తాం, తప్పదు కదండి. బాగోపోయినా తప్పదు, తీసుకొని తాగాలి, తప్పదు. అది కాక మనం లాంగ్ ప్రయాణం చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బందులు ఉన్నప్పుడు తట్టుకోవాలి. కావాలని ఇష్టం ఇష్టంతో వెళ్తున్నాం కాబట్టి కష్టమైన తట్టుకొని రావాలన్నమాట. కష్టమైన తట్టుకొని వెళ్ళాలి, రావాలి, ఇబ్బంది అయినా అది. ఇక అది చెబుతున్నాను ఇక్కడ. ఇష్టం ఉన్న అంటే బాగున్నా బాగైనా తప్పదు కదండి. ఇక తాగాలనిపించినప్పుడు ఒక్క సుక్క తాగటం, మెల్లకుండా ఉంటాం అని చెప్పి చెప్తున్నాను. ఇక అదండి. ఇక ఇప్పుడైతే మనం ఏడున్నరకి ఇక్కడ ట్రైన్ దిగాము. ట్రైన్ దిగినాక ఇక్కడ వ్యాన్లు అవి కూడా మీకు కనపడతాయి చూద్దరు. కానీ అక్కడ వ్యాన్లు కాడండి నాకు దిగంగానే నాకు భలే అనిపించింది. చూపిస్తాను ఉండండి. ఇప్పుడైతే స్టేషన్ వచ్చింది చూడండి. ఇక మీకు ఇప్పుడు వీడియో చేశాను కదా దిగుతున్నానని చెప్పి, ఇక ఇప్పుడు మనం దిగుతున్నాం అనమాట. స్టేషన్ వచ్చింది, షిరిడీకి దగ్గరలో ఉన్నాం. ఇంకా రెండు గంటల్లో షిరిడి వెళ్తాం మనం. ఇప్పుడు ఇక్కడ స్టేషన్లో దిగాం కదా, దిగినాక ఇక్కడ మన నా ఎదురు మగ మనిషి ఉన్నాడు చూసారండి. ఆ మగ మనిషి ట్యాక్సీ అంటే మనము షిరిడి వెళ్ళే వాళ్ళని గ్రూప్ గ్రూపులు గ్రూపులుగా చూసుకొని ఎంతమంది ఉండారు ఏందని అడిగి ఇక మనల్ని వదిలిపెట్టరు. అంత ఇంత అంత రేటు ఎంత రేటు అని చెప్పి మనతో మాట్లాడుకుంటా మనల్ని వ్యాన్ ఎక్కియడానికి ట్రై చేస్తారు. కాకుంటే ఇక్కడ బాల్తో అస్సలు పడొద్దండి, తెలియని వాళ్ళ కోసం చెబుతున్నా నేను. చక్కగా జాగ్రత్తగా వినండి. ఇక్కడ మనం ట్రైన్ దిగంగానే ట్యాక్సీ వాళ్ళు మనం గుమ్మ కొడతారనమాట. ట్యాక్సీ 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 అని గుమ్మ కొడతారు. ఎక్కినాక ఊపిరానివ్వరు. ఎక్కినాక ఒక రేటు ఉంటుంది, ఎక్కక తలికి ఒక రేటు ఉంటుంది. జాగ్రత్తగా మీరు రేటు మాట్లాడుకొని ఇక్కడ ట్యాక్సీ అనేది ఎక్కండి. ఇక్కడ ప్రతి ఒక్కడు కూడా అన్నీ ఒకే లెవెల్లో ఒకే రకం ఉన్నాయి ట్యాక్సీలు చూశారు కదా. ఇక్కడ ఆటోలు కానీ బస్సులు కానీ ఏమీ లేవు. నేను అక్కడికి మా అక్క వాళ్ళ అబ్బాయిని అడిగాను, ఏందిరా ఇక్కడ ఏమీ లేవురా అంటే, ఇక్కడ ఏమి ఉండవు చిన్నమ్మ, మా మొత్తం ఇలానే ఉంటాయి, వీళ్ళందరూ ఒకే మాట మీద ఉంటారు అని చెప్పి చెప్తున్నాడు మా మా అక్క వాళ్ళ అబ్బాయి. ఇక్కడ రేటు మటుకి మాట్లాడుకున్నాకనే మీరు వ్యాన్ అనేది ఎక్కండి. మా రేటు మాట్లాడుకోకుండా వ్యాన్ అస్సలు ఎక్కకాకండి. రేటు ఎక్కిన వ్యాన్ ఎక్కినాక ఒక రేటు మాట్లాడతారు, ఎక్కక తలికి ఒక మాట మాట్లాడతారు. మళ్ళీ కన్ఫ్యూజ్ చేసేస్తారనమాట. అక్కడ గుమ్మగూడి ఒక ఐదు ఆరుగురు గుమ్మగూడతారు, మళ్ళీ కన్ఫ్యూజ్ చేసేస్తారు. మేము తీసుకెళ్తాం మేము తీసుకెళ్తాం కన్ఫ్యూజ్ చేసేస్తారు. ఇప్పుడైతే మేమైతే యాన్ ఎక్కేసామండి. యాన్ ఎక్కినాక రెండు గంటల సేపు పట్టిందండి. మేము ట్రైన్ దిగిన దగ్గర నుంచి మేము షిరిడీలో అడుగు పెడతానికి రెండు గంటల టైం పట్టింది. నేను అనుకున్నాను మేము అంటే ట్రైన్ దగ్గర నుంచి షిరిడీకి ఇంత దూరం ఉందా, అందుకనే ఇన్ని వ్యాన్లు ఉండే కావచ్చు, ఇక్కడ ఇన్ని వ్యాన్లు అనేవి ఇక్కడ పెట్టారు అనుకున్నాను. ఇక్కడైతే రైలు వెళ్తుంది, అయితే ఇక్కడ వ్యాన్లన్నీ ఆగిపోయినాయండి. ఒకసారి చూడండి మీరు, అన్నీ ఇక్కడ వ్యాన్లే కనపడుతున్నాయి. పైన లగేజీ, షిరిడి వెళ్ళే వాళ్ళ ఈ లగేజీ పైన అన్ని వ్యాన్లే. బస్సులు ఎక్కడన్నా కనపడుతున్నాయండి మీకు? ఎక్కడా కనిపించట్లేదు, బస్సులు అనేదే కనిపించట్లేదు. ఇక అక్కడ ట్రైన్ వెళ్తుందని చెప్పి వ్యాన్లన్నీ అక్కడ ఆపారు. అందుకని అక్కడ వీడియో తీసాం, మీకు అర్థం అవ్వాలని చెప్పి అక్కడ మా అబ్బాయి వీడియో తీశాడు.
ఇక అదండి. ఇక నేను ఎక్కడో ఒకసారి తీశాను. ఇక ఇక్కడ వీడియోలు తీసినవన్నీ మా అబ్బాయి మా అమ్మాయి అని అనమాట. ఇద్దరు నాకు చాలా హెల్ప్ చేశారండి వీడియోలు తీయడానికైతే. లేకుంటే మేమైతే తీసేవాళ్ళం, నేనైతే మీకు వీడియో షేర్ చేసేదని కాదు. ఇక ఇప్పుడైతే మనం శిరిడి వచ్చేసామండి. మేము రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. రూమ్ కూడా మా అక్క వాళ్ళ అబ్బాయి బుక్ చేశాడు, ఫోన్లో బుక్ చేశాడు అనమాట రెండు రూములు కదండి. ఇప్పుడైతే మనం ఇక్కడికి వచ్చేసాము రూమ్ దగ్గరికి అయితే. రూమ్లోకి లోపలికి వెళ్ళడానికి, రూమ్లోకి వెళ్ళటానికి మళ్ళీ అక్కడికి వెళ్ళి మన మళ్ళీ ఇంకొక విషయం అండి, మనం రూమ్ తీసుకోవాలంటే ఇక్కడ ఆధార్ కార్డులు అవి కూడా ఉండాలి. ఒక మా ఆధార్ కార్డు ఒరిజినల్ ఉండాలి, రెండు జిరాక్స్లు ఉండాలి, కంపల్సరీ తీసుకొని వెళ్ళాలండి. మేమైతే తీసుకొని వెళ్ళాము. ఇక్కడ రూమ్ దగ్గర అడిగారు, మేము చూపించామన్నమాట. చూపించినాక మనకు రూమ్ తాళాలు అనేది ఇచ్చారు. ఇక అదండి. ఇప్పుడు మనం రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూశారు కదా, ఇప్పుడు రూమ్ దగ్గరికి వెళ్తున్నామండి. లోపలికి వెళ్ళాలి. వెళ్ళినాక ఇక్కడ రూమ్ దగ్గర సాయిబాబే కూర్చున్నట్టుగా ఎంత చక్కగా కనపడతాడో చూపెడతాను మీకు. ఇక ఇప్పుడు మనం రూమ్లకి రూమ్లోకి వెళ్తానికి లోపలికైతే వెళ్తున్నాము. ఇప్పుడు షిరిడీకి వచ్చాం కాబట్టి వచ్చినాక మా దర్శనం అనేది మేము వెళ్ళి మొహాలు అవి కడిగి స్నానం చేసి అప్పుడు దర్శనానికి వెళ్ళామండి. మేము టిఫిన్ కూడా చేయలేదు, టిఫిన్ కూడా వెళ్ళలేదనమాట. మేము రూమ్ దగ్గరికి వచ్చేసరికి పొద్దున పూట తొమ్మిదిన్నర అయింది ఖచ్చితంగా. ఇక్కడ ఇవన్నీ చూపించి వాళ్ళకి ఇవన్నీ చూపించి మా ఆధార్ కార్డులు ఇవన్నీ చూపించి మేము రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి పది అయిందండి. పది అయింది. మేము వెళ్ళి బ్రష్ చేసి స్నానాలు చేసి గబగబా పదకొండింటికల్లా దర్శనానికి వెళ్ళిపోయాము. టిఫిన్లు గిఫిన్లు ఇవి అసలు టీలు గీలు ఇవన్నీ ఆలోచించలేదనమాట. శిరిడి వచ్చాము, మేము ముందు సాయిబాబాను చూడాల్సిందే అని చెప్పి అడవుడి చేసుకుంటూ వెళ్ళిపోయాము. ఇక మేము ఇక్కడ ఆధార్ కార్డులు ఇవన్నీ చూపించి రూమ్ దగ్గరికి వెళ్ళామండి. ఇక అదండి ఈ వీడియో అయితే చూశారు కదా, మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళకైతే అర్థమైద్ది, చాలా జాగ్రత్తగా అయితే రండి. కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తామంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్ట్ వల్ల ఇక్కడ దాకా వచ్చాను, వస్తానే ఉంటానండి. బాబా ఆశీస్సులు అందరికీ.